నమస్తే అండి. మేషరాశి వారికి ఫిబ్రవరి 23వ తేదీ ఆదివారం నుండి మార్చి 1వ తేదీ శనివారం వరకు వార ఫలితములు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. మేషరాశి వారు ఈ వారం ఆస్తులు, ఇతర విలువైన వస్తువులు కొనుగోలు చేసే వారికి అనుకూలమైన సమయం. నిర్ణయాత్మకంగా ఉండండి. మీరు అనుకున్న పనులు పూర్తి చేసే దిశగా ముందుకు సాగుతారు. సమయానికి ఎక్కువగా ప్రాముఖ్యత వహిస్తారు. మీరు చేసే పనుల్లో బాగా శ్రమిస్తారు. పెండింగ్లో ఉన్న పనులు విజయవంతంగా పూర్తి చేస్తారు. మీ చేతులతో శుభ కార్యక్రమాలు చేసే సమయం. కుటుంబ సభ్యులతో సమయాన్ని గడుపుతారు. సంతోషంగా ఉంటారు. మీరు చేసే ముఖ్యమైన సంప్రదింపులు ఫలిస్తాయి. ఇంట్లో దేవుని మందిరం నందు శ్రీచక్ర యంత్రాన్ని పెట్టండి. గృహ నిర్మాణ కార్యక్రమాలు చేసే వారికి పనులు సజావుగా జరుగుతాయి. ప్రతి విషయంలో బాధ్యతగా ఉంటారు. ఆకర్షణీయంగా మరియు ఆకట్టుకునే విధంగా ఉంటారు. ధైర్య సాహసాలతో ముందుకు సాగుతారు. మీకు సంబంధం లేని విషయాల్లోనికి వెళ్ళకండి. అనుకూలమైన సమయం కాదు. ముఖ్యమైన పనులు మీరే స్వయంగా చేసుకోవలసిన సమయం. ఓర్పు సహనంతో ఉండడం ద్వారా కొన్ని సమస్యలకు మార్గం లభిస్తుంది. ఆరోగ్యం విషయంలో శ్రద్ధ వహించాలి. స్వల్పపాటి ఆరోగ్య సమస్యలు ఉంటాయి. తీసుకునే ఆహారంలో జాగ్రత్త వహించండి. మధ్యవర్తిత్వ వ్యవహారాలు చేసే సమయంలో కీలక నిర్ణయాలు తీసుకుంటారు. ఆదాయ మార్గాలు పెంచుకోవడానికి బాగా శ్రమిస్తారు. ఆధ్యాత్మిక భావంతో ఉంటారు. ఈ రాశి వారికి తూర్పు ఉత్తర ద్వారం అనుకూలమైన మార్గం. మీకు రుణ సమస్యలు ఉన్నట్లయితే సునాయాసంగా తీర్చే సమయం. మీ చేతులతో రుణాలు ఇచ్చినా తీసుకున్నా బాధ్యతగా ఉండండి. ఉద్యోగస్తులకు సజావుగా ఉంటుంది. ఉద్యోగ ప్రయత్నంలో ఉన్న వారికి శుభదాయకం. వ్యాపార రంగంలో ఉన్నవారు అనుకున్న లాభాలు గణిస్తారు. భాగస్వామి వ్యాపారస్తులు బాధ్యతగా వ్యవహరించాలి. వ్యాపార ప్రదేశాలలో లక్ష్మీ గణపతి యంత్రాన్ని పెట్టండి. విద్యార్థులకు మంచి వాతావరణం ఉంటుంది మరియు శ్రద్ధ వహించాలి. మీకు మార్గమధ్యలో గోమాత కనిపిస్తే ఏదో ఒక ఆహారం పెట్టండి. జీవిత భాగస్వామితో సంతోషంగా ఉంటారు. వివాహ ప్రయత్నాలు చేసే వారికి శుభదాయకం. ఈ రాశివారు విష్ణు సహస్రనామాన్ని చదవండి. కలియుగ వెంకటేశ్వర స్వామిని, శివుణ్ణి పూజించండి. గోమాతకు ఆహారం పెట్టండి. ఈ విధంగా చేసినట్లయితే ప్రశాంతత పొందుతారు. మా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.